శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీనరాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి శని, రాహు, గురువు, కేతు ఏ విధమైన ప్రభావం చూపబడుతున్నాయి, ముఖ్యమైనటువంటి వివాహం, ఉద్యోగం లాంటి విషయాల్లో ఎటువంటి నిర్ణయాలు, జాగ్రత్తలు తీసుకోవాలన్నది ఒక సూచనగా ఈ వీడియో మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి చెప్పడం జరుగుతుంది. ఇది ప్రధానంగా మీనరాశి వారి జనవరి ఒకటవ తేదీ నాటి గ్రహస్థితి మనం పరిశీలించినప్పుడు రాశి అందే శని భగవానుడు సంచారం. ఇది సుమారుగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతా కూడా శని మీనరాశి వారికి జన్మరాశి అందే సంచరిస్తూ ఉంటాడు. దానివలన వీళ్ళకి ఏ ప్రయత్నం చేద్దామన్నా దాన్ని వాయిదా వేస్తూ ఉంటారు అన్నమాట. తర్వాత చేద్దామని వాయిదా వేస్తూ ఉంటారు. వచ్చిన అవకాశాలని చాలా వరకు సద్వినియోగపరచుకోలేకపోతుంటారు అన్నమాట. ఇది మన వల్ల కాదు, మనం చేయలేం అని వదిలివేస్తూ ఉంటారు. అలాగే ఎక్కువ విశ్రాంతి తీసుకోవడం అన్నది జరుగుతూ ఉంటుంది అన్నమాట. అది ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి ఉంటుంది. విద్యార్థి దశలో ఉన్నవాళ్ళు విద్యా సంబంధించిన విషయాల్లో ఎంత కష్టపడి చదివినా మర్చిపోతూ ఉంటారు. తర్వాత చదువుకోవచ్చులని వాయిదా వేయడం వల్ల విద్యా భంగం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే బాధ్యతలు విస్మరించి ఏదో ఒక బలహీనతకి లోనయ్యి ఏదో వ్యసనానికి లోనవ్వడం వల్ల అటు భార్య పిల్లల్ని, కుటుంబ బాధ్యతలను అశ్రద్ధ చేసి రుణాలు చేస్తూ ఇబ్బంది పడుతూ నష్టపోతూ ఉంటూ ఉంటారు. ఈ సమయంలో ఉద్యోగం పోవడం కానీ, విడాకులు రావడం కానీ, భార్యాభర్తల మధ్య విభేదాలు, భార్య వదిలిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బాగా వృద్ధులుగా ఉన్న వాళ్ళకి అనారోగ్యం, బెడ్ రిడన్ అయ్యే అవకాశం ఉంది. చిన్నపాటి గాయం ఏదో బాత్రూంలో పడినా కూడా ఫ్రాక్చర్ అయ్యి మంచం పట్టవలసి ఉంటుంది. బట్ ఏదైనా ఈ రాశివారు వారి వారి స్థాయిని బట్టి ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయాల్లో, వ్యసనాల విషయంలో, బలహీనత విషయంలో కంప్లీట్గా జాగ్రత్త పడవలసి ఉంటుంది. అయితే ప్రయత్నం చేస్తే మాత్రం కంప్లీట్గా మీకు ఒక స్థిరమైనటువంటి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. లాభాధిపతిగా రాశి అందు ఉండడం వల్ల మీకు ఏదైనా ఒక ఆశ్రమంలో కానీ, మీ యొక్క విదేశంలో కానీ, రెస్టారెంట్లో కానీ, ఏదైనా ఒక స్కూల్లో కానీ, హాస్పిటల్లో కానీ మీరు బతకడానికి సరిపోయే జీవనోపాధి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు దొరుకుతుందన్నమాట. అంటే కొద్దిగా కష్టపడ్డాకి మీరు కొద్దిగా కష్టపడినాక ఇష్టపడి కొద్దిగా ఒళ్ళు వంచితే కంప్లీట్గా ఒక జీరో నుంచి నెమ్మది నెమ్మదిగా మీ యొక్క ఆదాయం స్టార్ట్ అయ్యి అది అంచెలంచెలుగా చాలా ఉన్నత స్థాయికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఇటువంటి స్టేజ్లో ఉన్నవాళ్ళు ఒక చిన్న పెట్రోల్ బంక్లో చేరి పెట్రోల్ పంపు ఓనర్గా కాదు, అంటే అనేక బంకులకి ఓనర్గా కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఏలినాటి శనిలో జన్మశని జరుగుతున్నప్పుడు కష్టపడితే అభివృద్ధి వస్తుంది.
కష్టపడకుండా రెస్ట్ తీసుకుంటే అధోపాతాళానికి వెళ్ళడం జరుగుతుంది. ఇది మీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి ఈ రోజు నుంచే మీరు పని చేయడం ప్రారంభిస్తే దానికి అదే సక్సెస్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే రాహు. ఈ రాహు కూడా మనకు పన్నెండో స్థానంలో ఉండడం వలన మీకు వెనకాల బ్యాక్గ్రౌండ్ అన్నది బాగా ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. అదే ఈ చదువు ఎవడు బాగుపడ్డాడు, ఏం ఉద్యోగం చేస్తాం అని వాళ్ళు మిమ్మల్ని మైనస్లోకి మారుస్తూ ఉంటారు అనమాట. మిమ్మల్ని పాడు చేస్తూ వాళ్ళు లాభపడుతూ ఉంటారు. వాళ్ళ అవసరాలకి మీతో ధనం ఖర్చు పెట్టించి మీలో అప్పు చేయించి వాళ్ళు బాగుపడుతూ ఉంటారు. అందుకని స్నేహితులు, బంధువులు ముసుగులో మిమ్మల్ని ఆశ్రయించి ఎవరైతే ఉంటారో వాళ్ళని కాస్త దూరం పెడితే మీరు సక్సెస్ అవుతారు. వాడికి ఏదో అలవాటు ఉంటుంది, సాయంకాలం అవగానే మీ దగ్గరికి వస్తాడు, ఏదో మాటలు చెప్పి ఏదో బారుకో ఇంకో చోటుకో వెళ్దాం ఉంటాడు. మీరు కూడా టెంప్ట్ అయ్యి వాడి ఖర్చు మీ ఖర్చు మొత్తం మీద పెట్టి వాడు నెమ్మదిగా మధ్యలో సైడ్ అవుతారు. చివరికి మీరు అక్కడ బలి అవుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఎవరైతే మీ మీద అనవసరంగా వాళ్తున్నారో వాళ్ళని దూరం పెట్టండి. అలాగే చెడ్డ సలహాలు చెప్పే వాళ్ళని కూడా చాలా వరకు దూరం పెట్టి మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటే ఇప్పుడు కంపల్సరిగా ఉద్యోగ అవకాశాలు నూటికి నూరు పాళ్ళు వస్తాయి. అయితే మీరు కలలు కంటున్నటువంటి లక్షల్లో కోట్లలో జీతం కాకుండా మీరు బతకడానికి సరిపడ్డగా గౌరవప్రదంగా వృత్తి లభించే అవకాశం ఉంది. అది మీరు దేశ విదేశాల్లో ఎక్కడున్నా సరే చిన్న ప్రయత్నంతో ఉద్యోగ అవకాశాలు మాత్రం నూటికి నూరు పాళ్ళు రావడం జరుగుతుంది. చెప్పుడు మాటలు విని టైం వృధా చేసుకుంటే మాత్రం జీవితం అన్నది ఇక్కడితో ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇక ప్రధానంగా గురుగ్రహం అంటే మీనరాశి వారికి గురువు రాశ్యాధిపతిగా ప్రస్తుతం చతుర్థ స్థాన సంచారం చేస్తూ ఒక విధంగా మరి విద్యా సంబంధించిన విషయాల్లో కానీ గృహంలో ఉన్నటువంటి పరిస్థితులు అయితేనే మంచి సంస్కారాన్ని అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు ఎలా ఉంటుందంటే మంచి ఆలోచనలు వస్తూ ఉంటుంది, కానీ దాన్ని అమలు చేయలేకపోతుంటారు. ఇంట్లో పేరెంట్స్ మంచి చెప్తూ ఉంటారు, దాన్ని మీరు చేయలేకపోతుంటారు. బట్ ఇది వరకు అనుకూలంగా ఉంది. దశమాన్ని గురువు వీక్షించడం వల్ల కూడా ఇప్పుడు ఉన్నటువంటి దశమాన్ని గురువు చూడటం, రాశి అందే శని కంప్లీట్గా మీకు ఉద్యోగ ప్రయత్నం చేస్తే మాత్రం ఉద్యోగం అన్నది హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది. ఇప్పుడు మీరు ఒక చిన్నపాటి ఉద్యోగంలో చేరిపోతే జూన్ ఒకటో తారీఖున మరి గురుగ్రహం కర్కాటక రాశిలోకి ఉచ్చులోకి రావడం జరుగుతుంది. కంప్లీట్గా అప్పుడు మీకు ఏమైందంటే ఉద్యోగంలో మార్పు వస్తుంది. ఇప్పుడు ఏదో చిన్న ఉద్యోగం చేస్తారు, ఒక నాలుగైదు నెలలు చేస్తే ఆటోమేటిక్గా మీకు మంచి ఉద్యోగంలోకి చేంజ్ అయిపోతారు. అది చాలా హానరబుల్గా ఉండే అవకాశం ఉంది. మీరు ఎప్పుడు ఏ ఉద్యోగంలో చేస్తున్నా ఏ స్థాయిలో ఉన్నా జూన్ ఒకటో తారీఖున మాత్రం ఉద్యోగపరమైన మార్పులు వస్తాయి. మీలో ఉన్నటువంటి తెలివితేటలకు సరైనటువంటి అంటే ఒక మబ్బు విడిపోయినట్టు విడిపోయి మంచి గుర్తింపు రావడం జరుగుతుంటుంది. మంచి టాలెంట్తో చాలా ఉత్సాహంగా ఉంటారు. మంచి నడవడిక, మంచి అలవాట్లతో చాలా కడిగిన ముత్యంలో తయారై ఎక్కడికి వెళ్ళినా కూడా విజయం అన్నది పూర్తిగా సాధించడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మీనరాశి వారు ఈ విషయంలో కొద్దిగా శ్రద్ధ పెడితే జీవితంలో సక్సెస్ అవడానికి రెండు వేల ఇరవై ఆరు మీకు సంపూర్ణంగా సహకరిస్తుంది. గోచారరీత్యా కానీ జన్మజాతకరీత్యా జరుగుతున్నటువంటి దశలు జరుగుతున్నప్పుడు కానీ ఆ గ్రహాలు మనకు అనుకూలించాలంటే ఆ గ్రహ అనుకూలత కొరకు కొన్ని పరిహారాలు అన్నవి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మనం ప్రయత్నం బట్టి ఏ గ్రహం ఆ ఫలితం ఇస్తుందో ఆ గ్రహాన్ని మనం ప్రసన్నం చేసుకుంటే కంపల్సరిగా ఆ గ్రహం మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా మనకి జన్మ లగ్నం రీత్యా, జన్మ రాశి రీత్యా ఏ గ్రహం అయితే అనుకూలంగా ఉంటుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి రత్నధారణ అన్నది జరుగుతూ ఉంటుంది. ఆ రత్నం పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏ గ్రహం అయితే ప్రతికూల ఫలితం ఇస్తుందో, పాపగ్రహం అంటారో, ఆ గ్రహానికి జపం చేయించడం, దానాలు ఇప్పించడం లాంటిది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుత గోచారరీత్యా మనకి ఈ నాలుగు గ్రహాల కోసమే తెలుసుకున్నాం ఈ వీడియోలో, రాహు, కేతువు, గురువు, శని. అయితే ఈ నాలుగు గ్రహాల్లో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క భావానికి లేదంటే ఒక్కొక్క కారకత్వానికి కారణం అవుతూ ఉంటాయి. వాటి ప్రసన్నం చేసుకొని మనం ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల ప్రకారం ఆ గ్రహానికి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గ్రహం అనుకూలత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి మనం ఫిజికల్గాను తోడ్పడాలి, అలాగే మనకి దైవత్వ పరంగా కూడా చేసుకోవడం జరుగుతూ ఉండాలి. సపోజ్ మనం శని భగవానుడికి శాంతి చేయించుకోవాలి, పరిహారం చేయించుకోవాలనుకున్నప్పుడు మనం కూడా చాలా క్రమశిక్షణతో ఉంటూ సూర్యోదయానికి ముందే లెగిసి శరీర శ్రమ చేస్తూ ఉండాలన్నమాట. చిన్న విషయానికి పెద్ద విషయానికి ఇతరుల మీద ఆధారపడకుండా మనకు మనమే ఆధారపడుతూ చాలా శుచిగా శుభ్రంగా ఉండటం ఉంటూ, అలాగే ఒక మంచి సాంప్రదాయ దుస్తులు ధరించు, ఈ గడ్డం అది పెంచేసి తలగడ్డ పెంచకుండా పెర్ఫెక్ట్గా కనబడుతూ ఉంటూ, అలాగే శని భగవాన్ యొక్క అనుగ్రహం కోసం మరి ప్రతి నిత్యం వీలైతే, లేదంటే ప్రతి సోమవారం, ప్రతి శనివారం, అంటే ఎప్పుడు వీలైతే అప్పుడు శివుణ్ణి ఆరాధించడం వల్ల, అలాగే ఎక్కువగా మీ కుటుంబంలో ఎవరైతే వృద్ధులు చేతకాని వాళ్ళు ఉంటారో వాళ్ళని కనీసం మీరు ఇసుక్కోకుండా వాళ్ళకి దగ్గరగా ఉంటూ వాళ్ళకి ఏమి కావాలి అన్నది ఏదో ఏ బిస్కెట్ ప్యాకెటో బిళ్ళలో ఏవో మందులో వాళ్ళు సాయం చేస్తూ వాళ్ళకి ఏదన్నా సహాయం చేస్తే, అంటే మీ కుటుంబంలో వృద్ధులకి మీరు సహాయం చేయడం వల్ల శనిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడు ఎవరైతే శని వల్ల ఉద్యోగపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, వ్యసనాల బారిలో ఉన్నారో, అప్పుల్లో ఉన్నారో వాళ్ళు ఈ విధంగా నేను చెప్పిన రెమెడీ చేసుకుంటే ఇమీడియట్గా దాని నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇంకా బెటర్ ఫలితాల కోసం ఈ చలికాలంలో ఉన్నప్పుడు బాగా వృద్ధులకి, రోగు రోగిష్ట వారికి ఏదన్నా దుప్పట్లు, సాల్వాలు పంచిపెట్టడం, చెప్పులు గొడుగు ఇవ్వడం జరుగుతుంటుంది. ఎప్పుడు కూడా దానం ఎవరైతే బాగా కొనుక్కోలేని స్థితిలో ఉంటారో వాళ్ళకి, పేదవాళ్ళకి, రోగ రోగంతో ఉన్నవారికి, వృద్ధులకే ఇవ్వాలి తప్ప బాగా డబ్బులున్న పండితుడిగో ఇంకోటికో మనం ఎంత దానం చేసినా ఎన్ని వేలు ఇచ్చినా రూపాయి ఉపయోగం అయితే ఉండదు. కాబట్టి మీరు ఈ విధంగా ఎవరైతే బలహీనులుగా ఉంటారో వాళ్ళకి కనీసం భోజనం పెట్టినా శనిగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అలాగే రాహు రాహు ఎప్పుడు మనల్ని వ్యసనాలను బారి తీసుకెళ్తూ ఉంటాడు. అక్రమంగా ధనం సంపాదించాలనుకుంటాడు. అనేక అక్రమ సంబంధాలు, వ్యసనాల మీద ఆసక్తి చూపుతుంటాడు. అటువంటి విషయాల్లో బాధపడుతున్న వారు రాహుగ్రహ అనుగ్రహం కోసం కంప్లీట్గా మీరు అమ్మవారి అనుగ్రహం పొందవలసిందే. దుర్గాదేవి ఆరాధన ప్రతి శనివారం, ప్రతి శుక్రవారం అమ్మవారిని ఆరాధించడం, దుర్గా అష్టోత్తరం, లలితా సహస్రనామం పారాయణ చేయడం. అలాగే అలాగే స్త్రీల వంక అంటే మీరు ఎంత చిన్న వయసు అయినా పెద్ద వయసు అయినా ఎవరైనా స్త్రీలను దీన్ని పాప దృష్టిలో చూడకుండా వాళ్ళని గౌరవప్రదంగా చూడటం వల్ల రాహు అనుకూలిస్తాడు. మరీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మినప గారెలు అంటే మినుములతో వడలు, గారెలు కొన్ని ప్రాంతాల్లో అంటారు, మినప గారెలు లాంటివి తయారు చేసి ఎవరైతే దీర్ఘకాలిక రోగంతో క్యాన్సర్ కానీ, అంటే గతంలో లెపర్సీ అని, ఎయిడ్స్ అని ఉండేవి, అటువంటి వారికి ఈ మినప గారెలు పంచిపెట్టడం వల్ల రాహుగ్రహం పరిహారం లభిస్తూ ఉంటుంది. అలాగే కేతు నిరాశ నిస్పృహ కారణమవుతుంటాడు. కేతు వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు వాళ్ళకి దేవాలయంలో ఉన్నటువంటి సాధువులకి ఎండు ఖర్జూరం, అలాగే వారికి కావాల్సినటువంటి ధనం అంటే పదకొండు రూపాయలు కొంత ఎండు ఖర్జూరం ఆ సాధువులకి పంచిపెట్టడం వల్ల కానీ, లేదంటే సాధువులకి ఒక రోజు భోజనం పెట్టి వాళ్ళకి వస్త్రదానం చేయడం వల్ల కేతువు మీకు సహకరిస్తుంది. అంటే కేతు కేవలం సన్యాసులకు మాత్రమే మీరు ఇటువంటి దీక్ష భిక్ష చేయవలసి ఉంటుంది. అలాగే పెళ్లి చేసుకొని సంసారం చేస్తున్న వైభోగాలు అనిపిస్తున్న వాళ్ళకి మాత్రం చేస్తే ఉపయోగం అయితే ఉండదు. ఈ విధంగా కొంతమంది నిర్భాగ్యులుగా పిచ్చివాళ్ళగా తిరుగుతూ ఉంటారు, ఏమీ లేకుండా దేశాన్ని అదే ఏమీ పట్టించుకోకుండా కనీసం ఒంటి మీద బట్ట లేకుండా ఉంటారు. అటువంటి వారిని ఒక నారాయణ సేవ అది చేసి వాళ్ళకి మంచి బట్టలు ఇచ్చి అనుగ్రహిస్తే మాత్రం కేతు మీకు కంపల్సరిగా కేతు ఇచ్చాడంటే మాత్రం చాలా శాశ్వతమైన కీర్తి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక గురువు గురువు అన్నది ఏంటంటే మీ యొక్క గురువుని ఆశ్రయించడం వల్ల కానీ, మీకు ఎవరైతే విద్య నేర్పారో మీ తండ్రి గారు, మీ తల్లి గారు వారిని సేవించడం వల్ల, లేదంటే బాబా గారు, సత్యసాయి బాబా, రాఘవేంద్ర స్వామి, మీ ఇష్ట దైవం ఎవరైనా ఉంటే వారిని గురు రూపంలో కొలుచుకోవడం వల్ల బాగుంటుంది. మళ్ళీ గోవుకి సేవ చేయడం వల్ల కూడా గురువు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ కారణాల వల్ల ఏంటంటే చిన్న చిన్న రెమెడీలతో మనకు మనం చేసుకునే రెమెడీలే పనిచేస్తాయి తప్ప ఏదో గుళ్ళో డబ్బులు కట్టేసామండి, లేదంటే ఇంకోటికి ఏదో చేసామండి అలా కాకుండా ఫిజికల్గా దగ్గరుండి సంతృప్తికరంగా మీరు పరిహారం చేసుకుంటే అది మీకు నూటికి నూరు పాళ్ళు సహకరించే అవకాశం ఉంది. స్వస్తి.